తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశంలో మాత్రమే సీనియర్ అధినాయకుడు కాదు, ఇప్పుడు తెలుగు రాజకీయాల్లో కూడా సీనియర్ రాజకీయ నాయకుడు. ఇప్పుడున్నటువంటి రాజకీయాలు అటు పాత తరానికి ఇటు కొత్త తరానికి వారధి ఎవరంటే చంద్రబాబు నాయుడు. మంచి చెడుతో పక్కన పెట్టండి, చంద్రబాబు నాయుడు ఇప్పుడు సీనియర్ నాయకుడు అంతే మన తెలుగు రాష్ట్రాలకి. ఇప్పుడు తెలుగుదేశం ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉంది. తెలుగుదేశంలో కొత్త వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చారు, పాత వాళ్ళకి అవకాశం ఇచ్చారు. చాలా మందికి అయితే సీనియర్లు కాదని కొత్త వాళ్ళకి ఇచ్చినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు గెలిచినటువంటి కొంతమంది కొత్త ఎమ్మెల్యేలు కొంచెం గాడి తప్పుతున్నట్లుగా, క్రమశిక్షణ రాహిత్యానికి పాల్పడుతున్నట్లుగా తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడే ఒప్పుకున్నాడు. మొన్న జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు తిట్టినటువంటి అనంతపురం ఎమ్మెల్యే, అలాగే శ్రీశైలంలో అటవీ అధికారులు కొట్టినటువంటి ఎమ్మెల్యే, అలాగే లైంగిక దాడులకు పాల్పడుతున్నటువంటి మొన్న మరొక ముస్లిం ఎమ్మెల్యే, అంతకుముందు మరొక ఇద్దరు ఎమ్మెల్యేలు అదేవిధంగా లైంగిక దాడులకు పాల్పడుతున్నట్లుగా వచ్చినటువంటి వార్తలు, మొత్తం ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలపై క్రమశిక్షణ చర్యలు తీసుకునే విధంగా చంద్రబాబు నాయుడు అయితే ఒక కీలక ప్రకటన చేసినట్లు తెలుస్తుంది. కీలక ప్రకటన అంటే ఆ పార్టీలో సంస్థాగత లోపాలు ఎత్తి చూపే విధంగా ఒక సమావేశం ఏర్పాటు చేస్తే ఈ ముప్పై మంది ఎమ్మెల్యేలు ఉద్దేశించి, మీరు తప్పులు చేస్తే ఒకసారి ఫోన్లో మాట్లాడతా, రెండోసారి పిలిపించి మాట్లాడతా, మూడోసారి మాట్లాడడానికి నా దగ్గర ఇంకేమీ లేవు. క్రమశిక్షణ చర్యల్లో భాగంగా మీపై వేటు వేయడం తప్ప నా దగ్గర మరొక మార్గం లేదు. ఎమ్మెల్యేలు తగ్గినంత మాత్రాన నాకు ఏదో పదవి ఊడిపోతుందని లేదు, ఇప్పుడు నా పరిస్థితి అలా లేదు. పార్టీకి నష్టం కలిగిస్తే మాత్రం ఎవరిని ఉపేక్షించేదైతే లేదు. క్రమశిక్షణ చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాం. ఒకసారి మాత్రమే చెబుతాను, రెండోసారి ఇంకా వివరించి చెబుతాం, మూడోసారి మాత్రం నేను ఇంకా చెప్పే ప్రసక్తే ఉండదు. కాబట్టి అందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయండి. ముఖ్యంగా కొత్తగా ఎమ్మెల్యేలు అయినటువంటి వారికి క్రమశిక్షణ చర్యలు పక్కన పెడితే ఎవరితో ఎలా ప్రవర్తించాలో కూడా అర్థం కావట్లేదు అంటూ వాళ్ళకైతే క్లాస్ పీకడం జరిగింది. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీలో ఆ క్రమశిక్షణ అనేది ఉంటుంది. వాస్తవం చెప్పాలంటే మొదటి నుంచి కూడా ఈ క్రమశిక్షణ చర్యలు తీసుకుంటారు చంద్రబాబు నాయుడు. అందుకే తెలుగుదేశం పార్టీకి కొంత పేరు కూడా ఆ విధంగా వచ్చింది.